హలో అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు వచ్చేసి దాబా స్టైల్లో మంచి ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా dal tadka రెసిపీని చూపించబోతున్నాను. ఇలా చాలా ఈజీగా పర్ఫెక్ట్ టేస్ట్తో వచ్చేలా మనం ఇంట్లోనే చాలా తేలిగ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా దాబా స్టైల్లో dal tadka ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను dal tadka కోసం టీ గ్లాస్ అంతా కందిపప్పును తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పప్పును ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. పప్పుని ఉడికించడానికి ఇక్కడ నేను కుక్కర్లోకి ముందుగా వాష్ చేసి నానబెట్టుకున్న పప్పుని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పప్పులోకి టూ are three glass వరకు వాటర్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసి టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పుని నానబెట్టుకోవడం వలన పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. త్రీ విజిల్స్ తర్వాత చూస్తే పప్పు ఉడికిపోయింది. మరీ ఎక్కువగా రుబ్బుకోకుండా ఇలా నేను చూపించిన విధంగా ఉంటే dal tadka అనేది చాలా బాగుంటుంది. ఇలా పప్పుని కలుపుకున్న తర్వాత మరో పక్కన స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొన్ని వెల్లుల్లి పీసెస్ని కూడా వేసుకొని వీటిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత రెండు మూడు వరకు మిరపకాయలను, ఎండు మిరపకాయలను కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన మెంతి కూరను కూడా వేసుకోవాలి. వీటిని బాగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇవి అన్నీ వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన వన్ టమాటాను కూడా వేసుకొని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటో బాగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపును యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా ఉడికించిన పప్పును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ మరియు గరం మసాలాను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు కొంచెం గట్టిగా అనిపించి వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో ఇలా వాటర్ వేసి కలిపాక కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇది కొంచెం ఉడికేసరికి కరెక్ట్గా వస్తుంది కాబట్టి మరీ గట్టిగా ఉండకూడదు. పప్పు అడుగు పట్టకుండా ఉండటానికి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే మన పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలి. చివరగా ఇందులోకి లాస్ట్ స్టెప్ వచ్చేసి తడక. ఈ పప్పులో తడక అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకు టేస్ట్ అనేది ఎగ్జాక్ట్లీగా దాబా స్టైల్లో ఉంటుంది. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి చిన్న బాండిని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు ఏ ప్లేస్లో నెయ్యిని వాడకపోయినా చివరిలో మాత్రం ఖచ్చితంగా నెయ్యిని యూజ్ చేయాలి. ఈ నెయ్యి టేస్ట్తో దాల్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నెయ్యి హీట్ అయ్యాక కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు మూడు పండు పచ్చిమిర్చిని వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా మెంతి కూరను కూడా వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. అలాగే ఇందులోనే అర టీ స్పూన్ వరకు కారం పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన తడకాను పప్పులోకి వేసుకోవాలి. అంతే, సింపుల్గా టేస్టీ టేస్టీ దాబా స్టైల్లో dal tadka రెడీ అయిపోయింది. సో దాల్ తడకాను ఇంట్లోనే కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మరి మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లోనే ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.